నమస్తే, నేను మీ సతీష్. పారిపోతున్నారు, తప్పించుకు వెళ్ళిపోవాలని చూస్తున్నారు. ఎవరు అంటే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ప్రజాప్రతినిధులుగా ఉండి ఏదైతే గనక తమ విధులేమిటి, తమ బాధ్యతలేమిటి అనేటువంటివి అన్నీ మర్చిపోయి ప్రతిపక్షాలని, ప్రజలని అణిచివేయటం, వేధించడం, బాధించడమే పరమావధిగా పెట్టుకుని వాటినే లక్ష్యంగా పెట్టుకుని శృతి మించి మాట్లాడి హద్దులు మీరి ప్రవర్తించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున ప్రభుత్వం మారాక, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భయంతో పారిపోయే ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన ఇంటిపైకే నేరుగా దాడికి వెళ్ళాడు. కొంతమంది గుంపు తన రౌడీ మూకలు ఎవరైతే ఉంటారో ఆ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళని ఆ మందనేసుకుని చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దాడి చేసేందుకు వెళ్ళారు. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో పడి మంత్రి పదవి సంపాదించుకున్నాడు. మరి ఆ రోజున అంత రెచ్చిపోయి అంత వీరంగం సృష్టించినటువంటి జోగి రమేష్ ఆ తర్వాత ఏదైతే గనక ఏది అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేయడం కావచ్చు, లేదంటే కన్ను పడిన భూమిని కబ్జా చేయడం కావచ్చు, ఈ రకంగా అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. దాడులు, దౌర్జన్యాలు, ఇష్ట రాజ్యంగా శృతి మించి ప్రతిపక్ష నేతల్ని ఏకవచనంతో సంబోధిస్తూ వాళ్ళని దుర్భాషలాడుతూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో అవమానిస్తూ వ్యవహరించారు. ఇదంతా కూడా ఏమిటి, ఒక్క జోగి రమేష్ ఏం చేశాడంటే కాదు, ఆర్కే రోజా ఆవిడ ఏ తీరులో ప్రతిపక్షాల మీద ఆవిడ విరుచుకుపడేది, ఏ రకంగా అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఒక మహిళ అన్నటువంటి ఆ కించిత్ జ్ఞానాన్ని కూడా మరిచిపోయి రోజా గారు ఎలా ఎంత అసభ్యకరంగా మాట్లాడేవాళ్ళు, ఎంత జుగుప్సాకరంగా మాట్లాడేవాళ్ళు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందుకే కదా ఈ రోజున నగిరి నియోజకవర్గంలో రెండు సార్లు గెలిపించినటువంటి ప్రజలు ఈసారి ఆవిడ్ని ఘోరంగా ఓడించేశారు. మరి ఆవిడ ఇప్పుడు ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది? అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. కారణం ఏమిటి అంటే స్వయం కృతాపరాధం. ఏవేవైతే చేయకూడదో, ప్రజలు ఏం కోరి అయితే మీకు అధికారాన్ని కట్టబెట్టారో అవన్నీ పక్కన పెట్టి చేయకూడని తప్పులు చేస్తూ, మాట్లాడకూడని మాటలు మాట్లాడుతూ, ప్రవర్తించని కూడని ప్రవర్తన మీరు ప్రవర్తిస్తూ ఈ తీరులో వ్యవహరిస్తే ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలు ఎదురవుతాయి కదా. అందుకే అధికారం శాశ్వతం అనుకుని విర్రవీగిపోయారు. కానీ ఏమైంది? అనుకున్నవన్నీ జరగవు కదా. ఈ రోజున మీరు ప్రవర్తించినటువంటి తీరు, మీరు వ్యవహరించినటువంటి తీరును బట్టే ప్రజా తీర్పు ఈ విధంగా ఉండి అధికారం కోల్పోవడంతో భయం గుప్పిట్లో పెట్టుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది మంత్రి రోజా. మరి అంత దారుణంగా అంత దుర్మార్గం సృష్టించినటువంటి జోగి రమేష్ ఏదైతే భూములు కబ్జాలు చేయడం, ప్రతిపక్ష నేత ఇంటి మీదకి దాడులకు వెళ్ళడం, అది కూడా తమ అధినేత కళ్ళల్లో ఆనందం చూడడం కోసం అని చెప్పి, మంత్రి పదవి సంపాదించుకోవడం కోసం అని చెప్పి విర్రవీగితే ఏమైంది ఈ రోజున? ఎప్పుడు ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని చెప్పి దినదిన గండ నూరేళ్ల ఆయుష్లాగా భయం గుప్పిట్లో బతుకుతున్నటువంటి పరిస్థితి. ఇంకొక వ్యక్తి కొడాలి నాని, కొడాలి నానిని చూస్తే అసెంబ్లీలో కూడా ప్రతిపక్ష పార్టీ నేతలంటే చులకన చేయడం, వాళ్ళని అవమానించటం, వాళ్ళ పట్ల అసభ్యకరంగా మాట్లాడడం. ప్రతిపక్ష నేత మనకి రాజకీయ భిక్ష పెట్టింది ఆయన కదా, ఆ సంస్కారాన్ని కానీ ఆ విచక్షణని కూడా కోల్పోయి చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడాడు, ఏకవచనంతో సంబోధిస్తూ ఆ కొడుకులు ఈ కొడుకులు అంటూ అటు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అనకూడని మాటలన్నీ అంటూ ఎంత అవమానకర రీతిలో మాట్లాడారు. అలాంటి కొడాలి నాని ఈ రోజున ఏమయ్యాడు? సరే, మొన్న జగన్మోహన్ రెడ్డిని కలిసి వచ్చాక మళ్ళీ కనిపించాడు, కానీ ఎన్నికలు అయిన తర్వాత ఎక్కడైనా బయట కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉందా? ఎక్కడా లేదు. ఇప్పుడు మాత్రం కేవలం జగన్మోహన్ రెడ్డిని కలిశాక ఏదో మాట్లాడమన్నాడని వచ్చి మాట్లాడినట్టున్నాడు, మళ్ళీ తర్వాత సైలెంట్ అయ్యాడు. ఇవంతా కూడా దేనికి అంటే చేసుకున్న పాపాలు ఊరికే పోవు కదా, చేసుకున్న పాపాలు వెంటాడతాయి కదా. ఈ రోజున ఎక్కడ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, లేదంటే కనుక వాళ్ళు ఏ తీరులో అయితే వ్యవహరించారో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాల పైన ఎక్కడ కేసులు పెడతారో, ఎక్కడ అరెస్టులు చేయిస్తారో అనేటువంటి భయం. వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి ఆ పార్టీని ఫిరాయించి వైసీపీకి వెళ్ళిపోయాడు. వైసీపీకి వెళ్తే ఎవరికి ఏం సమస్య లేదు, కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఇప్పటి వరకు నీవు ఉన్నటువంటి నీడ ఏ చెట్టు నీడనైతే ఉందో ఆ చెట్టు నీడనే నువ్వు దూషిస్తూ అక్కడ మాట్లాడితే అది సభ్యతా సంస్కారమా? వల్లభనేని వంశీ ఏ తీరులో మాట్లాడాడు, లోకేష్ గారిని ఎంత అవమానించాడు, ఆయన పుట్టుకని గురించి కూడా మాట్లాడుతూ ఎంత అసభ్యకర రీతిలో మాట్లాడాడు, ఎంత దుర్మార్గంగా మాట్లాడాడు, అది ప్రజలెవరూ కూడా చూసి హర్షించరు కదా. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళని, అలాంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తుల్ని ప్రజలు ఎక్కడైనా ఆదరిస్తారా? ఆదరించరు. అదే సమయంలో చెయ్యకూడని తప్పులన్నీ గడిచిన ఐదేళ్లలో వల్లభనేని వంశీ చేసుకుంటూ వచ్చాడు. దాని పర్యవసానం ఏమైంది? ఈ రోజున ఆయన ఎక్కడున్నాడో ఆయన నియోజకవర్గంలో ఆయన అనుచరులకు కూడా తెలియదు. ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఉంటున్నాడు అనే విషయం కూడా తెలియదు. అసలు ఆయన ఎక్కడ ఉన్నాడు అనేటువంటి అంశం కూడా ఆయన అనుచరులకి, ఆయన కుటుంబ సభ్యులకే దాదాపు చాలామందికి తెలియదు అనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా చేసుకున్న పాపమే కదా, ఆ పాపం వెంటాడుతుంది కదా, ఆ భయం వెంటాడుతోంది ఈ రోజున వల్లభనేని వంశీకి. అందుకే ఆయన కూడా ఈ రోజున అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అదే క్రమంలో చూస్తే ఇంకా చాలామంది ఉన్నారు. ప్రధానంగా చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత అమానుషంగా ప్రవర్తించాడు. పూర్తిగా చిత్తూరు జిల్లా రాయలసీమ ప్రాంతం అంతా కూడా తన అడ్డా అన్నట్లుగా, అలాగే పుంగనూరు నియోజకవర్గం అంటే అదేదో తన సామ్రాజ్యం అన్నట్లుగా, ఆ సామ్రాజ్యంలోకి ఎవరు అడుగు పెట్టాలన్నా కూడా తన అనుమతి పొందే రావాలి అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి క్రమంలో తెలుగుదేశం కార్యకర్తలు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నుంచి తిరుమలకి వెళ్తా ఉంటే, వాళ్ళు ఏదో సైకిల్ పైన యాత్ర చేసుకుంటా వెళ్తా ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు రోడ్డు మీద ఎంత దారుణంగా వాళ్ళని పసుపు చొక్కాలు వేసుకున్నారని చెప్పి దుర్భాషలాడుతూ చొక్కాలు విప్పేయించి అర్ధనగ్నంగా రోడ్డుపై నుంచోబెట్టి వాళ్ళని ఏ స్థాయిలో వేధించారు. ఆ జెండాలు పీకేసి పడేసి ఏమనుకుని మీరు ఇక్కడికి వచ్చారు, పుంగనూరు అంటే ఎవరడ్డానో తెలుసా అంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు, ఆ రౌడీలు, ఆ గూండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ రోజున ఏమయ్యారు, ఏం చేస్తా ఉన్నారు? ఆఖరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాడే దేశం వదిలి పారిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే మనం చేసిన అరాచకాలు, మనం చేసిన దాడులు, మనం చేసిన దుర్మార్గాలు ఏవి ఇట్టే వదిలిపెట్టవు కదా. అందుకే ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఆ భయంతో దేశం వదిలి పారిపోవాలి అని ఆయన వ్యాపారాల్ని ఎక్కడో సౌత్ ఆఫ్రికాకో ఎక్కడికో ఆఫ్రికన్ కంట్రీస్కి మార్చేస్తా ఉన్నాడు. అక్కడికి పంపించేశాడు. ఇప్పటికే ఆయనకి చెందినటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో, ఆ వాహనాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఇప్పటికే ఇక్కడి నుంచి తరలించేశారు. ఇక త్వరలో ఆయన కూడా దేశం వదిలి పారిపోతాడు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. అదే క్రమంలో చూస్తే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడులు చేశారు. ఏ విధంగా దాడి చేశారు? మంగళగిరిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన ఆ దాడులు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున భయపడిపోతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని విర్రవీగిపోయినటువంటి ఈ మంత్రుల్లో అనేక మంది మంత్రులు ఏం చేశారు? గ్రామాల్లో ఉండేటువంటి తెలుగుదేశం కార్యకర్తల్ని గ్రామాలు వదిలి పారిపోయేలాగా, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గమే చూస్తే రెండు దశాబ్దాలుగా ఎంత అరాచకం సృష్టించాడు అక్కడ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మాచర్ల నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో తెలుగుదేశం కార్యకర్తలు కుటుంబాలు వదిలి పారిపోయేలాగా వాళ్ళందరినీ భయభ్రాంతులకి గురి చేస్తే ఐదేళ్ల పాటు వాళ్ళు ఎక్కడో వలస వెళ్ళిపోయి తలదాచుకుని బతకాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. సొంత ఊరు, సొంత గ్రామం, సొంత ఇల్లు, సొంత కుటుంబాల్ని వదిలేసుకుని వాళ్ళంతా కూడా రాష్ట్రం వదిలి పొరుగు రాష్ట్రాలకి వలస వెళ్ళిపోయి కడుపు చేత పట్టుకుని, పొట్ట చేత పట్టుకుని వాళ్ళ జీవనం సాగించాల్సినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. కారణం ఏమిటి అంటే అక్కడ వాళ్ళు చేసినటువంటి అరాచకాలు. ఈ క్రమంలోనే ఏ రకంగా మాచర్లలో స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అక్కడ తెలుగుదేశం నాయకుల్ని పరామర్శించేందుకు వెళ్తా ఉంటే బోండా ఉమామహేశ్వరరావు గారి పైన, ప్రస్తుతం ఎమ్మెల్యే ఆయన, ఆయన పైన ఏ రకంగా దాడి చేశారు, ఆయనతో పాటు ఉన్నటువంటి వ్యక్తుల మీద ఎలా దాడి చేశారు, ఇవన్నీ కూడా ఈ రోజున నారా లోకేష్ గారు ఏదైతే ఒక భయం పెట్టారో, red book అనేటువంటి భయం, ఆ భయం వైసీపీలో మంత్రులని, ఆ దాడులు చేసినటువంటి ఎమ్మెల్యేలని, వాళ్ళ అనుచరుల్ని, వీళ్ళందరినీ కూడా ఈ భయంలాగా నీడలాగా వెంటాడుతూ ఉంది. అందుకే ఈ రోజున వాళ్ళందరూ కూడా పారిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదే సమయంలో చూస్తే అనేక మంది నాయకులు, ఏదైతే గనక అనిల్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ ఎంత విర్రవీగిపోయాడు, అధికారంలో ఉన్నామని చెప్పేసి అని ఎక్కడికక్కడ ప్రతిపక్ష నాయకులకి సవాళ్ళు అని చెప్తూ వాళ్ళ మీద బూతులు మాట్లాడుతూ ఏవేవైతే చేయకూడదో ఆ పనులన్నీ చేసుకుంటూ వచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఏమైంది? నరసరావుపేట ఎమ్మెల్యేగా తంతే నెల్లూరు నుంచి నరసరావుపేట వచ్చి పడ్డాడు. నరసరావుపేట ఎం ఎంపీగా పోటీ చేసి అక్కడ కూడా ఘోర ఓటమి చూసిన తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఏదో ఒకటి రెండు సందర్భాల్లో మీడియా ముందరకు వచ్చి ఎన్నికల తర్వాత మాట్లాడాడు, కానీ ఏమైపోయాడు ఇప్పుడు? ఆ నోరు ఏమైపోయింది? అసెంబ్లీలో బుల్లెట్ దిగిందా అంటూ మాట్లాడినటువంటి శృతి మించి హద్దులు మీరి మాట్లాడినటువంటి ఆ నోరు ఏమైపోయింది? ఆ నోరు ఇవాళ చచ్చుబడింది కదా, మూత పడింది కదా. ఇవన్నీ కూడా దేనికి అంటే నీడలాగా భయం వెంటాడుతూ ఉంది వైసీపీ నేతల్ని. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి పాపాలు, వాళ్ళు చేసినటువంటి ఘోరాలు, వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు, దుర్మార్గాలు, దాడులు ఆ స్థాయిలో ఉన్నాయి. ఎవరు జగన్మోహన్ రెడ్డిని మొదలుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రుల్లో అనేక మంది, ఎమ్మెల్యేల్లో అనేక మంది వీళ్ళు చేసినటువంటివన్నీ కూడా ఇవే కార్యక్రమాలు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వీళ్ళంతా సృష్టించినటువంటి భీభత్సం, వీళ్ళు చేసినటువంటి వీరంగం, వీటన్నిటితోటి తెలుగుదేశం కార్యకర్తలు ఏ రకమైనటువంటి క్షోభను అనుభవించారు. ఈ రోజున ఈ భయం ఎందుకు పట్టుకుంది అంటే రెండు దశాబ్దాల పాటు నేనే అధికారంలో ఉన్నాను విర్రవీగిపోయినటువంటి, ఏకపక్షంగా వ్యవహరించినటువంటి ఏదైతే గనక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ రోజున అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినటువంటి క్రమం ఉందో, దీంతో మరి తరువాయి నెక్స్ట్ ఎవరు అనేటువంటి భయం కూడా వైసీపీలో చేసినటువంటి మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని ఈ రోజున ఆ భయం వెంటాడుతూ ఉంది. అదే సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యేలు, మంత్రులు చేసినటువంటి అవినీతి పైన కూడా పూర్తి స్థాయి దర్యాప్తుకి ఇప్పటికే ప్రభుత్వ పెద్దలు ఆదేశాలు జారీ చేయటం, ఈ క్రమంలో అధికారులు కూడా పూర్తిగా దానికి సంబంధించినటువంటి నివేదికలు సిద్ధం చేస్తూ ఉండడం. అదే క్రమంలో నారా లోకేష్ గారు ఒకవైపున మంత్రిగా ఉంటూ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాలపైన పూర్తిగా పోరాడేటువంటి బాధ్యతలను ఆయన తీసుకున్నారు. అందులో భాగంగానే red book ఏదైతే పట్టుకున్నారో ఆ రెడ్ బుక్లో మా పేరు ఉందా అన్నటువంటి భయం కూడా వైసీపీ నేతల్ని వెంటాడుతూ ఉంది. కాబట్టి వాళ్ళంతా కూడా ఈ పరిణామాల నుంచి తప్పించుకోవాలి అంటే ఇక పారిపోవడమే మనకి శరణ్యం తప్పితే మరొక మార్గం లేదు అనేటువంటి నిర్ణయానికి వచ్చారు. అందుకే వాళ్ళంతా కూడా ఈ రోజున ఎక్కడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితులు లేవు. ఉన్న ఊరిని, సొంత రాష్ట్రాన్ని వదిలి విదేశాలకి పారిపోవాలి అనేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లుగా అయితే ఒక ప్రచారం జరుగుతూ ఉంది. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టము అని చెప్పి ఈ రోజున కలుగులో దాక్కున్న ఎలకని ఎలా అయితే బయటకు తీస్తామో ఆ రకంగా అవినీతి చేసిన వాళ్ళని, దుర్మార్గాలు చేసినటువంటి వాళ్ళని, దౌర్జన్యాలు చేసినటువంటి వాళ్ళందరిపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. మరి ఏమిటి, ఏ ఏ స్థాయిలో ఈ చర్యలు అనేటువంటివి ఉండబోతున్నాయి అనేటువంటిది కూడా ప్రస్తుతం ఎంతో ఆసక్తిని రేపుతా ఉంది. కారణం ఏమిటి అంటే మరి గడిచిన ఐదేళ్లు కేవలం రాజకీయ పార్టీలే కాదు, ఆ పార్టీ సానుభూతి పరులే కాదు, ప్రజలు కూడా, సామాన్య ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో వేదనలు, ఎన్నో ఏదైతే గనక బాధింపబడ్డారు, వేధింపబడ్డారు, అదేవిధంగా ఎన్నో బెదిరింపులకి వాళ్ళు కూడా గురైనటువంటి పరిస్థితులు, అలాగే ఎంతగానో అణిచివేతకి గురైనటువంటి పరిస్థితులు. మరి ఈ పరిణామాలన్నీ కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం అని చెప్పి ప్రజలు కూడా భావించారు కాబట్టే స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎవరి పాలన అయితే సక్రమంగా ఉంటుందని భావించారో ఈ రోజున వాళ్ళకి ఆ స్థాయి మ్యాండేట్ ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమిని అధికారంలోకి తీసుకొచ్చారు. కారణం, ప్రజలు కూడా స్వేచ్ఛను కోరుకున్నారు, ఇలాంటి నిర్బంధ కాండని కాదు కాబట్టే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబడింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే వైసీపీ నేతల్లో మాత్రం వణుకు మొదలైంది అనేటువంటి ప్రచారం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే వైసీపీ నేతలు కూడా భయం వాళ్ళని నీడలా వెంటాడుతూ ఉండటంతో విదేశాలకి పారిపోయే, అంటే తప్పించుకుని పారిపోయేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.